సిబిఎం స్కూల్ ఈ స్థలం మీద బొబ్బిలిలో చాలా రకాలుగా ఆస్తులు సంపాదించి ఈరోజు కోటాను కోట్లకి పడగలెత్తినటువంటి ఓ పెద్ద మనిషి కన్నుబడింది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో వాళ్ళ అండ తీసుకొని చాలా రకాలుగా దీన్ని అన్యాక్రాంతంగా లాగేసుకుందాం అని చెప్పి ప్రయత్నంలో భాగంగా తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక తప్పుడు మనిషిని ఇక్కడ కరస్పాండెంట్గా పెట్టుకొని ఆయన సహకారంతో ఆయన పేరు మీదకి మ్యూటేషన్ మార్చుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. బొబ్బిలి రిజిస్టర్ ఆఫీసులో చేస్తే మొత్తం అందరికీ తెలిసిపోతుందేమనే భయంతో చీపురుపల్లి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయి అక్కడ ఈ భూమి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది. దాన్ని వెంటనే ప్రజా సంఘాలు కానీ, జనసేన పార్టీ కానీ, మిగతా అన్ని పక్షాలు కూడా ముక్త కంఠంతో దీన్ని అడ్డుకోవడం జరిగింది, ఖండించడం జరిగింది. అందులో భాగంగానే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక దీని మీద కలెక్టర్ గారికి కానీ, అలాగే హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కానీ, అలాగే మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ అందరికీ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన పిటిషన్లకు ఆధారంగా చేసుకొని మొన్న 16వ తారీఖున 16 జూన్ 2025న జాయింట్ కలెక్టర్ గారి దగ్గర నుంచి, కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఈ నోటీస్ రావడం జరిగింది. ఆ మ్యూటేషన్ని రద్దు చేయడం జరిగింది. అలాగే ఈ తప్పుడు రిజిస్ట్రేషన్ ఏదైతే జరిగిందో ఆ రిజిస్ట్రేషన్ కూడా అబేయన్స్లో పెట్టడం జరిగింది, అంటే నిలుపుదల చేయడం జరిగిందని చెప్పి చాలా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఆ పెద్ద మనిషి అక్కడితో ఆగకుండా మా వాళ్ళు కొంతమందికి ఫోన్లు చేసి మీరు ఫేక్
ఇక్కడ అనేక మందికి విద్యాబుద్ధులు చెప్పించి అనేక మంది ఇక్కడ చదువుకున్నారు. అది మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ వచ్చి ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ ఎక్కడా లేదండి. ఈ మూడు జిల్లాల్లో అప్పుడు ఎక్కడా లేనప్పుడు ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ పెట్టి వాళ్ళ గురించి బోర్డింగ్ కట్టి ఆడవాళ్ళ విద్యను ప్రోత్సహించాలనే దృక్పథంతో వాళ్ళు చేసిన సేవలు కొనియాడుతూ ఇది మాన్యుమెంట్గా మేము ఉంచుకున్నాం. అలాంటి ఈ స్కూల్ని ఈనాడు ఒకరు కబ్జా చేసి లేకపోతే రాంగ్ రూట్లో వెళ్ళి 22A ఉన్న ఈ స్కూల్ని మరి సొసైటీ యాక్ట్ కింద అది కొనకూడదు, అమ్మకూడదు. అలాంటిది ఒకళ్ళు కొని ఎంతో ఒత్తిడి తెచ్చి అనేక విధాలుగా మమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మేము ఇప్పటికీ మరి ఇలాంటి పెద్దలతోనూ ఇలాంటి సంఘాలతో మేము పోరాటం చేస్తున్నాం. మరి ఇలాంటి పునరావృతం కాకుండా మరి అధికారులు మరి చర్య తీసుకోవాలా? అధికారుల చేతిలోనే ఉంది. మరి దేనికి భయపడక్కర్లేదండి. అంతా మరి జీవోలతో శుద్ధ ఇచ్చాం. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఆ యొక్క కరస్పాండెంట్ సస్పెండ్ చేస్తూ ఆయన మీద 11 క్రిమినల్ కేసులు ఉన్నాయని కూడా ఇందులో మెన్షన్ చేశారు. అలాంటి వాళ్ళు అమ్మిని చెల్లుతుందా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కరస్పాండెంట్ కాకముందే 2023 నవంబర్ 7వ తారీఖున ఆయన రిజిస్ట్రేషన్ చేశాడు. అది ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోమండి.